నమస్తే అండి, నేను రజాక్. మొన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అనగానే జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఏ స్థాయిలో దాన ధర్మాలు చేశారో మనందరం కూడా నేను చెప్పాను అనమాట. ఆ రోజున గుడుంబా శంకర్ అని చెప్పేసి ట్విట్టర్ ప్రొఫైల్ అయితే ఒకటి ఉంటుంది. వాళ్ళైతే కనుక ఏకంగా వైజాగ్లో అనాథాశ్రమానికి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, పొద్దున టిఫిన్ని, మధ్యాహ్నం ఫుడ్ని, సాయంత్రం ఫుడ్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ ఫ్రీగా పంపించడం అయితే జరిగిందనమాట అనాథాశ్రమాలకి. సో అదేవిధంగా నేను చెప్పిన ఆ రోజున ఎవరు మంచి పని చేసినా తప్పనిసరిగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యతగా నేను తీసుకుంటా అని చెప్పేసి, అది మనోళ్ళైనా పగోళ్ళైనా, చివరాఖరికి వైసీపీ పార్టీ కార్యకర్తలైనా సరే ఏదైనా మంచి పని చేస్తే తప్పనిసరిగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజున Mahesh Babu గారు ఒక మంచి పని అయితే చేసినారు. పొద్దునుంచి చూసినా అనమాట, అది ఎక్కడైనా ఏ టీవీ ఛానల్ అయినా వేస్తారా లేదంటే ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ వస్తుంది అని చూశాను. ఎవడు కూడా చెప్పనటువంటి పరిస్థితి. ఎంతసేపు మన వాళ్ళకి కాంట్రవర్సీలు కావాలి కదా. సో మనకి ఎంతసేపు ఒకళ్ళు మంచి చెప్పడం కంటే కూడా ఎప్పుడైతే ఎదుటోడిని తిడతా ఉంటామో దాని మీద వచ్చేటటువంటి వ్యూవర్షిప్ అత్యద్భుతంగా ఉంటుంది అనమాట. అది మా వీడియోలో కూడా నేనే చెప్తున్నా కదా, వైసీపీని అంత గట్టిగా టార్గెట్ చేస్తే అంత గట్టిగా వ్యూవర్షిప్ ఉంటుంది. సో ఈ రోజున మంచి అనే దానికి మాత్రం అంత వ్యూవర్షిప్ ఉండదు అనమాట, ప్రజల్లోకి అది వెళ్ళదన్నమాట. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, Mahesh Babu గారు చేసినటువంటి ఒక గొప్ప పని, మంచాన పడ్డ అభిమాన్ని వాళ్ళ పిల్లల బాధ్యతని కంప్లీట్గా Mahesh Babu గారు తీసుకోవడం జరిగింది. చూడండి, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఫ్లడ్స్ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంచుమించు అదే చేసినారు. జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్లు తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఏదైనా జరగకూడదు జరిగితే కనుక ఆ కుటుంబానికి అండగా ఉండడం కోసం అని చెప్పేసి ఐదు లక్షల రూపాయలు, జస్ట్ ఒక ఐదు వందల రూపాయలు సంవత్సరానికి కడితే చాలు. పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పదిహేను వందల రూపాయలు వేసి రెండు వేల రూపాయలతో ఒక పర్ పర్సన్కి పర్ హెడ్కి ఒక ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది అనమాట. వాళ్ళకి ఆపత్కాల సమయంలో ఏదైనా జరగకూడదు జరిగితే ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సేమ్ అదేవిధంగా మీరు చూడండి, ఈ రోజున Mahesh Babu గారు అభిమానికి హెల్త్ బాగోకపోతే, ఆయన ఇబ్బందికర సిచ్యువేషన్లో ఉంటే ఆయన బాధ్యతని, ఆయన పిల్లల బాధ్యతను కూడా ఆయనే తీసుకున్నారనమాట. Mahesh Babu గారు మరోసారి రియల్ హీరో అనిపించుకున్నారు. కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి పెద్దప్రోలుకి చెందినటువంటి రాజేష్ తొలుత కృష్ణకు, ఇప్పుడు మహేష్కు వీరాభిమాని. అంటే ఆయన మెగ మహేష్ ఘట్టమనేని ఫ్యామిలీకి అయితే వీరాభిమాని అని చెప్పొచ్చు. సో ఆయన వచ్చేసి Mahesh Babu గారి తండ్రి అయినటువంటి కృష్ణ గారికి కావచ్చు, అదేవిధంగా Mahesh Babu గారికి అత్యద్భుతమైన అభిమాని అని చెప్పొచ్చు. ఆయన అభిమానం ఎంత ఉందో కూడా నేను చెప్తాను. ఆయన ముగ్గురికి, ఆయనకైతే ముగ్గురు పిల్లలు అనమాట. ఆ ముగ్గురు పిల్లలు పేర్లు బట్టి మీరు ఆయనకి మహేష్ ఫ్యామిలీపై ఉన్నటువంటి అభిమాన అభిమానాన్ని మీరు చెప్పొచ్చు. సో ఆయనకున్నటువంటి ముగ్గురు పిల్లలు అనమాట. ఆ ముగ్గురు పేర్లు ఏంటంటే, ఒకళ్ళ పేరు వచ్చేసి అర్జున్, ఇంకొకళ్ళ పేరు వచ్చేసి అతిథి, ఇంకొకళ్ళ పేరు వచ్చేసి ఆగడు. ఇవన్నీ కూడా Mahesh Babu గారికి సంబంధించినటువంటి టాప్ సినిమాలు. అర్జున్, అతిథి, ఆగడు మూడు సినిమాలు కూడా మహేష్ గారి కెరియర్ని మలుపు తిప్పిన సినిమాలు. పోకిరి పోకిరికి అటు ఇటు మొత్తానికి ఈ సినిమాలు Mahesh Babu గారి కెరియర్ని మొత్తానికి అయితే ఈ అతిథి, ఆగడు, అర్జున్ ఈ సినిమాలు ఏవైతున్నాయో ఇవి తిప్పినాయి అనమాట. సో ఆ పేర్లు పెట్టుకున్నాడు ఆ అభిమాని ఎవరైతే ఉన్నాడో ఆయన. అయితే ప్రస్తుతం ఈయనకు వచ్చేసి ఎవరైతే రాజేష్ ఉన్నారో Mahesh Babu గారి అభిమాని, ఈయనకు వచ్చేసి కిడ్నీలు పాడైపోయి మంచాన్ని పడిపోయాడు.
సో అంటే తిండి పోషించడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి, కుటుంబాన్ని ఆదుకోవడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి ఆడ మనిషి ఎంత చేస్తారు? సో ఇంటికి యజమానికి ఉన్నటువంటి ఆ వ్యక్తి కిడ్నీ ఇష్యూస్ కారణంగా మంచాన్ని పడిపోతే ఈ విషయం Mahesh Babu గారికి చెప్పారనమాట. మరి ఏ విధంగా వెళ్ళిందో తెలియదు కానీ ఆ దేవుడి రూపంలోనే ఎవరో పంపించుంటారు. ఆ విషయం Mahesh Babu గారికి చేరగా Mahesh Babu గారు రెస్పాండ్ అయ్యారు. ఇది గొప్పదనమాట. తన అభిమాని హెల్త్ ఇష్యూ వచ్చి మంచాన్ని పడిపోయి పూట గడవని స్థితిలో ఉన్నాడు అనగానే Mahesh Babu గారు వెంటనే రియాక్ట్ అయినారనమాట. ఆ మహేష్ గారు ఆ ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువులన్నింటినీ కూడా నేనే చూసుకుంటాను, కంప్లీట్గా నేనే భరిస్తాను, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు నేనే చూసుకుంటానని చెప్పేసి భరోసా ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కూడా ఈ స్టోరీని అయితే షేర్ చేయడం అయితే జరిగింది అన్నట్లుగా ఈ వార్త యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఆయన హెల్త్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో Mahesh Babu గారు అండగా అయితే ఉండడం జరిగింది. సో అదేవిధంగా ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్కూల్లో పంపిస్తున్నటువంటి స్కూల్ డ్రెస్కి సంబంధించి ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. నేను చెప్తున్నానండి, మనం అనుకుంటూ ఉంటాం Mahesh Babu గారు కొన్ని బ్యాడ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినప్పటికీ కూడా, బట్ ఏంటంటే ఆయన యాడ్స్ నుంచి వచ్చేటటువంటి మేజర్ రెవెన్యూ వచ్చేసి డొనేషన్స్కే పోతుందంట. అదేవిధంగా సినిమాలో చాలా రెవెన్యూ వచ్చేసి డొనేషన్స్కి ఇచ్చేస్తారంట. సో అంత మంచి మనిషి అనమాట. అయితే మళ్ళీ చెప్తున్నా కదా, మహేష్ గారు చేసేదాన్ని ఒకే ఒక చిన్న తప్పు ఏంటంటే ఈ దొంగ అడ్వ ఈ దిక్కుమాలిన అడ్వర్టైజ్మెంట్లు, అంటే ఆ సిగరెట్స్కి సంబంధించి కానివ్వండి, ఆ పాన్ మసాలాకి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా మందుకు సంబంధించి కానివ్వండి, ఈ మూడింటికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కనుక మహేష్ గారు ఇవ్వకపోతే కనుక ఆయనకి గుడిగట్టి దండేసి దండం పెట్టినా తప్పులేదన్నమాట. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు వెయ్యికి పైగా హార్ట్ ఆపరేషన్స్ చేయించినాడు. వెయ్యికి పైగా హార్ట్ ఆపరేషన్స్ తన సొంత డబ్బుతో తన చారిటీ ద్వారా చేసినటువంటి పరిస్థితి. సో ఈ రోజున ఎవరు చేస్తున్నారు ఎవరు చేస్తున్నారు చెప్పండి? మెగా ఫ్యామిలీ వచ్చేసి ఐ డొనేషన్స్, అదేవిధంగా బ్లడ్కి సంబంధించి, అదేవిధంగా ఆక్సిజన్ బ్యాంక్స్ రన్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి కార్యకర్తల కోసం అది చేస్తున్నాడు, Mahesh Babu గారు వచ్చేసి ఇది చేస్తున్నాడు. వీళ్ళ ముగ్గురు తప్ప మీకు ఎక్కడా కూడా ఇంకా ఏరినా కోరినా సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరి దగ్గర నుంచి కూడా మీకు పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనిపించదు అనమాట. కేవలం వీళ్ళు. సరే, మీ అభిమాన హీరో ఎవరైనా ఉండి, నాకు తెలిసినంత వరకు ప్రభాస్ గారు అయితే పూర్తి స్థాయిలో చేయకపోయినప్పటికీ కొంతమేర అయితే కనుక ఆయన డొనేషన్స్ ఇస్తారని, అదేవిధంగా కొంతమందిని ఆదుకుంటారన్న విషయం అయితే నాకు తెలుసు. మరి అల్లు అర్జున్కి సంబంధించి కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి కావచ్చు, పెద్ద అయితే నాకైతే అవగాహన లేదు. బట్ వాళ్ళ ఇళ్ళకి వెళితే మాత్రం ఏదైనా ఇష్యూ వచ్చి వాళ్ళ వాళ్ళ దాకా వెళితే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారన్న విషయం అయితే నాకైతే తెలిసిందనమాట. కానీ ఏంటంటే Mahesh Babu గారు మాత్రం ఒక చారిటీని పెట్టి ఆ చారిటీ త్రూ కొన్ని వేల మందికి గుండె ఆపరేషన్ చేస్తున్నారు, చేపిస్తున్నారు. వాళ్ళ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇబ్బందికర ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇంచుమించు వాళ్ళ కుటుంబాల మొత్తాన్ని కూడా వీళ్ళే పోషిస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా అండి, కొంతమంది Mahesh Babu గారి అభిమానులతో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయాలు కనుక కొంచెం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనమాట. ఎందుకంటే సోషల్ మీడియాలో మనం ట్రోల్ చేసేటటువంటి విధానం వేరే ఉంటుంది, గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఒక ఆడియో ఫంక్షన్లో మహేష్ గారి అభిమాని ఇట్లా తోస్తారని చెప్పేసి చాలా చేస్తున్నారు కదా, బట్ మహేష్ గారి ఫ్యాన్స్ ఎవరు కూడా అఫెండ్ కాలేదన్నమాట.
మీరు చూడండి, మన నందమూరి బాలయ్య గారు బసవతారకం హాస్పిటల్ ఉంది కదా, సో ఆయన అభిమాని చంప మీద కొట్టినా కానీ వాళ్ళు అఫెండ్ కారు. ఎందుకు కారంటే ఆయన చేసేటటువంటి మంచి ఏదైతే ఉందో వాళ్ళకి అదే చూపించింది అనమాట. సో బాలయ్య బాబు గారు ఇప్పుడు ఏమీ చేయకుండా, ఏం హెల్ప్ చేయకుండా, ఏ సహాయ సహకారాలు చేయకుండా, ఏమీ చేయకుండా ఆయన కనుక ఎవరి మీద పడితే ఆయన మీద చేయలేకపోతే కనుక తప్పనిసరిగా దాన్ని తప్పుగా తీసుకుంటారు. బట్ బాలయ్యది చిన్నపిల్లల మనస్తత్వం. ఆయన ఎంతలా అంటే మొన్న ఒక మైనారిటీ కుటుంబానికి సంబంధించి, ముస్లిం మైనారిటీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక కుటుంబాన్ని పిలిపించుకొని, మరి వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందో ఏముందో నాకైతే తెలియదు, బట్ వాళ్ళతో సెట్లో కూర్చొని పెరుగన్నం తింటున్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చిందంట. అంటే అంత గ్రౌండ్, ఆ గ్రౌండ్ లెవెల్లో అంత సింప్లిసిటీతో ఉంటారన్నమాట. అంటే కొంతమంది యాక్టర్స్ ఉంటారు నిజంగా. ఇప్పుడు బాలయ్య బాబు గారు హిందూపురంలో ఆయన దగ్గరికి ఆయన గురించి ఎవరిని అడిగినా చెప్పే విషయం ఏంటంటే బాలయ్య బాబు గారు తప్ప ఇంకొకరి పేరు మాట్లాడరు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఆ నియోజకవర్గానికి పెద్ద ఫండ్స్ రాకపోయినా కానీ తన సొంత నిధులతో ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి. సో నందమూరి ఫ్యామిలీ, అదేవిధంగా నారా ఫ్యామిలీ గురించి కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి. వాళ్ళు హెరిటేజ్ చారిటీస్ ఉన్నాయన్నమాట, వాళ్ళు ఎన్టీఆర్ చారిటీస్, దాని త్రూ వీలైనంత వరకు చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు చేస్తున్నారు, అదేవిధంగా Mahesh Babu గారు చేస్తున్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు ఈ దేశంలోకెల్లా ఎక్కడా కూడా ఒక పార్టీ కార్యకర్తకి ఫండ్ ఆ ఇన్సూరెన్స్లు కట్టేటటువంటి ప్రయత్నం ఏ పార్టీ కూడా చేయదు, అది జనసేన మాత్రమే చేసింది. కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చేస్తారు. మీరు ఐదు వందల రూపాయలు పెట్టి పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆ కుటుంబానికి అండ, ఎంతమందిని తీసుకోవచ్చు, మళ్ళీ కుటుంబంలో ఒక్కళ్ళని కాదు ఎంతమందిని తీసుకోవచ్చు. సో అంతగా అండగా నిలబడిద్ది పార్టీ. మొన్న జనసేన పార్టీకి సంబంధించి నిజంగా వాళ్ళకి సభ్యత్వాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, బోస్ కొమ్మూరి గారికి బాలేదని తెలియదు, కానీ నాగబాబు గారు ఫ్రంట్ ఎండ్లో ఉండి అంతా కూడా చేసినటువంటి పరిస్థితి. నేను అదే చెప్పేది, Mahesh Babu గారు కావచ్చు, బా మన బాలకృష్ణ గారు కావచ్చు, మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నిజం చెప్తున్నానంటే వాళ్ళకి వాళ్ళు సంపాదించే దానిలో మెజారిటీ వీలైనంత వరకు వాళ్ళు డొనేషన్సే చేస్తారు, బయటికి ఇస్తానే ఉంటారు. కానీ వాళ్ళ మీద దిక్కుమాలిన ఏడుపులు ఏడ్చేటటువంటి కొంతమంది వ్యక్తులు మాత్రం వాళ్ళ బతుకులు మాత్రం ఎప్పటికీ మారవన్నమాట. వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా నాశనం చేయాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. కొంతమంది ట్రోలర్స్ ఉంటారు, వీళ్ళ పని ఇదే అనమాట, వాళ్ళ మధ్య పుల్లలు పెట్టడం, దాంట్లో వచ్చేటటువంటి వేడిని చలిగాచుకోవడం. సో మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మహేష్ గారి సినిమాలు కానివ్వండి, అదేవిధంగా బాలయ్య బాబు గారు కానివ్వండి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలు కానివ్వండి, వాళ్ళ సినిమా బయటకు వచ్చినప్పుడు దాంట్లో ఎంతో కొంత అది ప్రజల కోసం, అభిమానుల కోసం వెళ్తుంది తప్ప పూర్తి స్థాయిలో వాళ్ళ కడుపులో నింపుకోవాలని కోరుకునేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తులు కాదు. ఈ రోజు మహేష్ గారు చేసినటువంటి ఈ పనికి నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ముగ్గురు పిల్లల్ని ఆయన అభిమానం చూడండి ఒకసారి, అతిథి, అర్జున్, ఆగడం. సో అక్కడే తెలిసిపోతుంది ఆయన అభిమానం ఏంటనేది, అంత పిచ్చ. సో ఆ పిచ్చ ఈ రోజున ఆయన అండగా నిలబడే విధంగా అయితే చేసిందని చెప్పొచ్చు. నిజంగా ఈ సందర్భంగా మహేష్ గారికి హ్యాట్స్ ఆఫ్.